హలో అండి, welcome back to my channel Home Melodies. ఎంతో టేస్టీగా ఉండే పనీర్ టిక్కా బిర్యానీని అయితే నేను చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక కప్పుడు పెరుగు అయితే వేసుకున్నాను. దీంట్లో 1 spoon garam masala powder, 1 spoon ధనియాల పౌడర్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ శనగపిండి, 1 స్పూన్ మిరియాల పౌడర్, 1 స్పూన్ వాము, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 spoon chaat masala powder, 1 spoon kasuri methi. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. వేసిన మసాలాలు పెరుగులో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయలు 4 తీసుకున్నానండి. నాలుగు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని, క్యాప్సికమ్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగ ఇందులో వేసేసుకోవాలి. పెరుగులో మిశ్రమంలో వేసేసుకోవాలి. పన్నీర్ క్యూబ్స్ కూడా కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకొని 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని దీంట్లో ఇలా అన్నీ కూడా ఇలా వేసేసుకొని చిన్న స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది అలా మగ్గుతుంది, వేగుతుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకొని స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇందులో వేసేసుకోవచ్చు. అడుగు మందంగా ఉండే గిన్నెను పెట్టుకొని దాంట్లో వేసేసుకొని చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా వేయించేసుకోవాలి. వెంటనే ఇవి తిరగేయకూడదండి, కొంచెం వేగిన తర్వాత తిరిగేయచ్చు, ఒక 2 మినిట్స్ తర్వాత. ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. సరైన కొలతతో వాటర్ వేసేసుకుని బిర్యానీ మసాలాలన్నీ ఇందులో వేసేసుకోవాలి. షాజీరా ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని సరిపడినంత సాల్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ని బట్టి సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ వేసుకున్నాను రైసు, కాబట్టి 2 స్పూన్స్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. మీరు వేసుకునే రైస్ని బట్టి సాల్ట్ను అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ 1 విజిల్ వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే పన్నీర్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు వేరే పాత్ర పెట్టుకొని పొయ్యి మీద దాంట్లో ఈ ఉల్లిపాయలు వేసేస్తున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకొని వేయించేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయలని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి. ఇప్పుడైతే కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే ఎప్పుడు బిర్యానీ బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ టమాటోస్ 2 తీసుకున్నాను. ఇవి కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసేసుకోవాలి. ఇవి టమాటాలు కూడా బాగా మగ్గే వరకు కూడా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ వరకు పసుపుని తీసుకున్నాను. 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన లేకుండా వేయించుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత దీంట్లో పెరుగునైతే వేస్తున్నాను. కొంచెం పెరుగు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకుని 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర చల్లుకొని దీనిపైన మనం వేయించుకున్న పన్నీర్ టిక్కాలని ఇందులో వేసేయాలి. ఇలా మొత్తం అన్నీ పన్నీర్ని వేసేసుకోవాలి. అలా సర్దుతూ వేసేసుకున్న తర్వాత దీనిపైన రైస్ని అయితే ఉడికించుకున్న రైస్ని దీనిపైన వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రైస్ని కూడా అందులో వేసేయాలి. ఈ రైస్ అంతా కూడా ఈ కూరలో పైన ఒకటే ఈవెన్గా పడేలాగా రైస్ని అంతా కూడా బాగా సర్దుకుంటూ వేసేసుకోవాలి. దీనిపైన కొంచెం ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకుంటే రుచి అనేది టేస్టీగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది బిర్యానీ. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉంచితే బిర్యానీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది పనీర్ టిక్కా బిర్యానీ. రెస్టారెంట్ స్టైల్లో ఉండే పనీర్ టిక్కా బిర్యానీని మనం ఇంట్లోనే చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పన్నీర్ కూడా మనం వేసిన మసాలాల్లో బాగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయండి. తిన్న ప్రతిసారి అందరూ కూడా మళ్ళీ ఈ రెసిపీని చేసుకోవాలి అన్నంత టేస్టీగా ఉంటుంది. అందరికీ బాగా నచ్చుతుంది. వెజిటేరియన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని మనం అందరూ వచ్చినప్పుడు బాగా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది.
మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి.
వీడియో
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.